హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన బొమ్మూరు రమాదేవి గార్డెన్స్లో రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన two B H K west facing house with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చి ఒక టూ కార్స్ పార్కింగ్ పడుతుంది. అలాగే ఒక three bikes four bikes parking చేసుకోవచ్చు, అంత స్పేషియస్గా ఉంది. స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికి, అలాగే స్టెప్స్ కింద చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంది. ఏమైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. టోటల్గా రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఈ హౌస్ వచ్చి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. అలాగే ఈస్ట్ వైపు కూడా డోర్ ఉందండి. మీకు ఎటువైపు అయితే అటువైపు యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చి హాల్ అండి ఇప్పుడు మనం చూసేది. పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ గమనించవచ్చు మీరు. ఈ హౌస్ అనేది చాలా చాలా బాగుందండి. ఇంత మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే టోటల్గా అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదండి, అంత బాగుంది. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చింది. అలాగే కామన్ వాష్రూమ్ వచ్చి అవుట్ సైడ్ ఇచ్చారు. ఇప్పుడు చూసేది వచ్చి టీవీ యూనిట్ అండి. చూడొచ్చు, టీవీ యూనిట్ దగ్గర కూడా కబోర్డ్స్ అని చేసి ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. చూడొచ్చు, ఇది వచ్చి ఈస్ట్ వైపు డోర్ అండి. బొమ్మూరు జంక్షన్ నుంచి హౌస్ దగ్గరికి త్రీ కిలోమీటర్స్ వస్తుందండి. ఇప్పుడు చూడబోయేది బెడ్రూమ్స్ అండి. ఆపోజిట్లో ఆపోజిట్లో ఉంటుంది బెడ్రూమ్స్. అలాగే మనకి గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్ వాష్రూమ్స్ వస్తాయి. అలాగే టూ బెడ్రూమ్స్లోని కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం.
చూడొచ్చు రూమ్స్ కూడా ఎంత స్పేషియస్గా ఉన్నాయో. ఈ హౌస్కి వచ్చి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. అలాగే ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ అవైలబిలిటీ ఉంది. చూడొచ్చు, ఇప్పుడు మనకి ఎదుర్కొని కనబడుతుంది కబోర్డ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బొమ్మూరు రమాదేవి గార్డెన్స్లో హౌసెస్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతనా. చూడొచ్చు మనకి ఎదురుగా కనబడుతుంది కబోర్డ్స్ అంతనా. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి. హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా చూసేద్దాం. ఇప్పుడు చూస్తుందంతా డైనింగ్ ఏరియా అండి, చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చి చిన్న దేవుడి మందిరం చేయించారు. మనకి ఎదురుగుండా కనబడేది కిచెన్ ఏరియా అండి. చూడొచ్చు, గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే టోటల్గా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మనకు ఒక సామాను కూడా బయటకు కనబడదు. ఓనర్ గారు జాబ్ నిమిత్తం ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఈ హౌస్ మనకి సేల్కి పెట్టారండి. ఇలాంటి మంచి అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన బొమ్మూరు రమాదేవి గార్డెన్స్లో రెండు వందల గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ విత్ కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ యొక్క కాస్ట్ వచ్చి అరవై లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కొంచెం త్వరగా చేసుకున్న వాళ్ళకైతే ఇంకా తగ్గిస్తారండి. అలాగే ఈ హౌస్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. అలాగే ఇటువైపున ఒక రెండు అడుగులు సందు వదిలేరండి.
ఇప్పుడు చూస్తుంది కామన్ వాష్రూమ్ అండి. ఇదంతా వాష్ ఏరియా. అలాగే మనకు బోర్ కూడా వేసింది. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందో. మన కార్ పార్కింగ్ కానీ బట్టలు ఆరబెట్టుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, మొక్కలు అవన్నీ పెంచుకోవడానికి కూడా. ఈ డోర్ వచ్చి ఈస్ట్ వైపు ఇచ్చారు కదండి హాల్లో నుంచి ఆ డోర్ అండి. ఇప్పుడు మనం డాబా పైకి వెళ్ళి కూడా చూసాం. చూడొచ్చు చుట్టుపక్కల హౌసెస్ అంతానా. ఫ్రెండ్స్, మీరు ఈ అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. డాబా పైకి వస్తామండి. చూడొచ్చు చుట్టుపక్కల హౌసెస్ అంతానా. చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది ఏరియా అంతానా. ఫ్రెండ్స్, అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.